పాకశాస్త్ర విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎంతో రుచికరమైన చికెన్ గ్రేవీ. ఇది పూరీలోకి, చపాతీలోకి మరియు అన్నంలోకి కూడా చాలా చక్కగా సరిపోతుందండి. ఈ రెసిపీ ఎలా చేయాలో ఈరోజు వీడియోలో వివరిస్తాను. చాలామంది నాకు మెసేజ్ చేశారు, చికెన్ కర్రీ అయితే మెత్తగా అన్న అయిపోతుంది, లేదంటే గట్టిగా అన్న అయిపోతుంది, చేసే విధానం చెప్పండి అని. అందుకని ఈరోజు ఈ వీడియో పెడుతున్నాను. మార్కెట్ నుంచి చికెన్ తెచ్చుకోగానే ముందుగా కొంచెం పసుపు వేసుకొని చికెన్ ఒకసారి వాటర్ వేసి కడుక్కోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా చనిపోతుంది. మార్కెట్లో రకరకాల వాటర్ వేసి కడుగుతారు కదా, అదంత మంచిది కాదు. కొంతవరకు మన హెల్త్ పాటించవచ్చు, హెల్తీ టిప్స్ పాటించవచ్చు. ఇలా కడుక్కున్న తర్వాత చికెన్ని కన్నాల జాల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ కడిగిన వాటర్ని గులాబీ మొక్కలకు వేసేస్తే నీళ్ళు చక్కగా పువ్వులు పూస్తాయి, మంచి కలర్లో పువ్వులు పూస్తాయని చెప్తారు. నేనైతే అదే పాటిస్తున్నాను, వాటర్ వేస్ట్ చేయకుండా. ఇప్పుడు ఈ ముక్కల్ని వేరే బౌల్లో తీసుకొని వీటికి కావాల్సిన స్పైసెస్ యాడ్ చేయాలి. పసుపు, ఉప్పు. నేను 3 కేజీలు చికెన్ తీసుకున్నానండి. ఈ 3 కేజీల చికెన్కు తగ్గట్టుగాను స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. కారం 4 స్పూన్స్ వేసాను. కేవలం ముక్కలకు సరిపోయేటట్టు మాత్రమే ఇందులో స్పైసెస్ వేస్తున్నాను. కారం మరియు గరం మసాలా పొడి. ఈ గరం మసాలా పొడి ఇంట్లో తయారు చేసుకున్నామండి, మా స్పెషల్ ఇది గరం మసాలా. అన్ని స్పైసెస్ కలిపి ఏది ఎంత క్వాంటిటీ కలిపి చేసుకోవాలో నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఈ గరం మసాలా పొడి 3 స్పూన్స్ వేసాను. వీటికి అన్నీ మిక్స్ అవ్వటానికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చక్కగా ముక్కలన్నింటికి బాగా పడుతుంది స్పైసెస్ అంతాను. కొత్తిమీర, కరివేపాకు ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. తర్వాత 2 గరిటెలు పుల్ల పెరుగు, అంటే ముందు రోజు రాత్రి పెరుగు ఈరోజు యాడ్ చేశాను. 2 గరిటెలు వేసాను ఈ చికెన్లో. ఈ స్పైసెస్ అంతా ముక్కలకి చక్కగా పడితే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. కరివేపాకు వేసాను చూడండి. వీటిని బాగా మిక్స్ చేయాలి. ఇది ఎంత నానితే కూర టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటుంది. అది వేరే వీడియోలో చూపిస్తాను. ఈ కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఈ ముక్కల్ని బాగా కలిపి పెట్టుకోవాలి. అన్ని ముక్కలకి స్పైసెస్ అంతా చక్కగా పట్టేటట్టు బాగా కలియబెట్టుకోవాలండి. ఇలా కలియపెట్టుకొని ఈ ముక్కల్ని పక్కన పెట్టుకొని మూత పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో ఏమీ పెట్టక్కర్లేదండి, మీరు కంగారు పడకండి, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. పక్కనే పెట్టి మూత పెట్టి ఉంచుకోండి. ఈలోగా ఈ గ్రేవీకి కావాల్సిన సామాన్లు మనం రెడీ చేసుకుందాం.
అల్లం వెల్లుల్లి మిక్సీ పెట్టుకోవాలండి. అల్లాన్ని సన్నగా తరుక్కుంటూ ఒక 5 వెల్లుల్లిపాయలు రబ్బలుగా చేసి వేసుకుంటున్నాను. అల్లం కూడా సన్నగా తరుక్కుంటే త్వరగా మిక్సీ అయిపోతుంది. వీటిని రబ్బలు తీసి మిక్సీ చేసుకోవాలి. వీటితో పాటు కొన్ని మసాలా దినుసులు చెప్తాను, అవి కూడా యాడ్ చేసుకోవాలి. అవి ఏంటంటే దాల్చిన చెక్క, అనాస పువ్వు, 5 లవంగాలు, 3 యాలకులు, 3 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర. ఈ అల్లం వెల్లుల్లి ముక్కల్లోనే వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇదేనండి సీక్రెట్ రెసిపీ. ఇంకా ఇంకొక సీక్రెట్ రెసిపీ ఉంది, అది కూడా చెప్తాను. ఈ పేస్ట్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో తీసి పక్కన ఉంచుకోవాలి. ఈ ముద్ద మెత్తగా చేసుకోవాలండి. అలా తీసి పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీకి సరిపోయిన ఆనియన్స్ని మనం కట్ చేసి ఉంచుకోవాలి. నేను ముందుగుండా చెప్పాను కదా 3 కేజీల చికెన్ అని. ఈ 3 కేజీల చికెన్కి సరిపోయినంత గ్రేవీ అంటే నేను ముప్పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసుకున్నాను. వీటిలో ఎండుమిర్చి వేసుకున్నాను, ఒక 15 ఎండుమిర్చి అందులో వేసుకున్నాను. కారం బాగా పడుతుందండి వీటికి. ఈ ఆనియన్ని ఎండుమిర్చిని కలిపి పేస్ట్ చేసుకోవాలి. అది చూడండి, అంత మెత్తగా పేస్ట్ చేసుకోండి. వాటర్ ఎక్కువ వేయకండి, కరెక్ట్గా ముక్కలు పేస్ట్ అయ్యేటట్టు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బాణలి తీసుకొని దలసరిగా ఉండాలండి, అడుగు మందంగా ఉండేది తీసుకోండి. స్టవ్ మీద పెట్టుకొని అది బాగా వేడెక్కిన తర్వాత సరిపడినంత నూనె వేయండి. మనకి గ్రేవీ అంతా బాగా వేగాలి, సో సరిపడినంత ఇంచుమించుగా ఒక 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. దీంట్లో ఇప్పుడు కనిపిస్తున్న లవంగాలు, పులావాకు, మరాఠీ మొగ్గ, యాలకులు వీటిని ఇందులో వేసి కొంచెం వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. మరియు కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. జీలకర్ర 1 టేబుల్ స్పూన్, 1 స్పూన్ జీలకర్ర వేయాలి. ఇది బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి మరియు కరివేపాకు వేసి తాలింపు వేసుకోండి. దీంట్లో మనం ముందు గుండా చేసి ఉంచుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, దాన్ని ఇందులో వేసుకోవాలి. పేస్ట్ చక్కగా ఫ్రై అవ్వాలి.
దీనికి సరిపోయేటట్టు పసుపు, ఉప్పు, ఈ ఆనియన్ పేస్ట్కి సరిపోయేటట్టు పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఒకసారి బాగా కలిపి పెట్టుకొని ప్లేట్ మూత పెట్టుకోవాలి. సిమ్లోనే చెయ్యండి, ఇవి చక్కగా వేగుతుంది. ఆనియన్ పేస్ట్ అంతా చక్కగా వేగాలి. బాగా కలిపి పెట్టుకొని అప్పుడు ప్లేట్ మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. ఈలోగా చికెన్ ముక్కకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మసాలా పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి ఒక 3 స్పూన్స్ వేసుకొని వీటికి బాగా కలిపి పెట్టుకోవాలి. చూడండి, ఆ పట్టిన మసాలా అంతా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీనికి పట్టేటట్టు వేసుకోవాలి. బాగా కలిపి పెట్టుకోవాలి. కలుపుతున్నప్పుడు కూడా జాగ్రత్తగా కలపండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, నేను ముందే చెప్పేటట్టు. ఈలోగా మూత తీసుకొని ఆనియన్ పేస్ట్ ఎంతవరకు వేగిందో చూడండి. చూడండి, నియర్లీ 80% వేగింది, ఫ్రై అయింది బాగా. ఇది ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగుంటుంది. హైలో మంట హై ఫ్లేమ్ పెట్టకండి, అవి మాడిపోతాయి. సిమ్లో పెట్టండి. ఇప్పుడు ఈ మసాలా పట్టించిన చికెన్ ముక్కల్ని ఈ ఆనియన్ పేస్ట్లో వేసుకోవాలి. చక్కగా వేసుకొని కలిపి పెట్టుకోవాలి. మన ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని స్పైసెస్ కలిపామండి, అది ముక్కలకి సరిపడ్డగా వేసాము. ఇప్పుడు ఇవి కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. దీనికి మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకో ఎక్కువ టేబుల్ స్పూన్ 2 స్పూన్స్ వేసుకోవాలి. చక్కగా కలిపి పెట్టుకొని కొత్తిమీర వేసుకుంటే ఇప్పుడే వేసుకోండి. మరొక 2 స్పూన్లు కారం వేసాను, ఒక 2 స్పూన్లు గరం మసాలా పొడి వేసాను. చక్కగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఇవి బాగా వేగాలి. ఇది వేగే సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. వేసుకొని చక్కగా కలుపుకొని బాగా ఈ వేగిన ఆనియన్ పేస్ట్ ఈ ముక్కలకు పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలండి. అన్ని వైపులా కలియబెడుతూ కలుపుతూ ఉంటే ముక్కలకి పేస్ట్ బాగా పడుతుంది, స్పైసెస్ బాగా పడతాయి, మసాలా కూడా ఫ్లేవర్ బాగా పడుతుంది. వీటిని బాగా మూత పెట్టుకొని కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలేటట్టు అంటే ఇంకా అన్నీ బాగా ఫ్రై అయినట్టు లెక్క అనమాట. మీకు కావాలి అంటే ఫ్రైని ఇలాగే ఉంచేసుకోవచ్చు, కానీ ముక్క వేగాలి, మీకు ఇంకా ఫ్రై ఉడకాలి, మీకు ఇంకా గ్రేవీ కావాలి కాబట్టి దీంట్లోని ముందుగుండానే పక్కన నీళ్ళు వేడి చేసి ఉంచుకున్నానండి. దీనికి హాట్ వాటర్ వేసుకుంటే ఈ వేగిన స్పైసెస్ అంతా బాగా ముక్కకు పడుతుంది, గుర్తుంచుకోండి. ఇది ఇంకో టిప్పు.
నేను చెప్పాను కదా కొత్తిమీర, ఇంకా మిగిలిన కొత్తిమీర ముందు వేసుకున్నాం కదా, మిగిలిన కొత్తిమీరని లాస్ట్లో మరి కొంచెం యాడ్ చేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. Spicy spicy chicken curry with gravy. చూడండి ఎంత చక్కగా వేగిందో. ఇలా వేగుతూ ఉంటే ఆయిల్ పైకి వస్తే చక్కగా వేగినట్టు లెక్క. మీకు కావాలంటే ఇలాగే ఉంచేసుకోండి, కానీ ఉడికితే మంచిది. మీకు గ్రేవీ కూడా కావాలి, అందుకని ముందుగుండా వేడి చేసి పక్కన ఉంచుకున్న వాటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే వేడి వేడి chicken masala curry with gravy for puri, chapati and rice చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. ఆ మసాలా ఫ్లేవర్ బయటకు వస్తే గుమగుమలాడిపోతుందండి. ఇందులో టమాటీ అస్సలు వేయకండి, టేస్ట్ మొత్తం పాడవుతుంది చికెన్లో. ఈ చికెన్ కర్రీలో పొరపాటున కూడా టమాటీ వేయకండి. ఆనియన్ ముక్కలు కూడా వేసే కన్నా ఇలా ఆనియన్ పేస్ట్ చేసి వేసుకుంటే ఆ టేస్టే వేరండి. ఇది రాజుల కోడి పలావ్ అండి, సీక్రెట్ ఇది. మా స్పెషాలిటీ కర్రీ ఇది చేసి పెడుతున్నాము. తప్పకుండా మీరు ట్రై చేయండి. కొంచెం టైం టేకింగ్ అయినా చూడడానికి తినడానికి చాలా బాగుంటుంది.
ఇప్పుడు లాస్ట్లో మరొకసారి తాలింపు ఇచ్చుకుందాం.
ధన్యవాదాలు.
వెల్లుల్లిపాయలు రెబ్బలు తీసేసి సన్నగా తరుముకొని లాస్ట్ తాలింపు ఇచ్చుకుందామండి. సరిపడినంత ఆయిల్ వేసుకొని చిన్న బౌల్ తీసుకుంటే సరిపోతుంది తాలింపు. ఇది లాస్ట్ ఫ్లేవర్ యాడ్ అవుతుందండి, కూరకు బాగా పడుతుంది తాలింపు ఫ్లేవరు. కావలసినంత నూనె వేసుకొని బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక యాలకుపండు, దాల్చిన చెక్క, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసి తాలింపు వేసుకుని ఈ కూరలో యాడ్ చేసుకోవాలండి. ఇక వేడి వేడి chicken curry with gravy ready. ఎవరికన్నా మీరు చేసి పెట్టచ్చు. ఇంటికి ఎంతమంది వచ్చినా ఈ విధంగా చేసుకొని పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కూడా బాగా నప్పుతుంది. గ్రేవీకి స్పైసెస్ కూడా అన్నీ యాడ్ అవుతాయి. ఈసారి మీరు చికెన్ చేసినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఈ తాలింపులో కూడా మీకు నచ్చితే మరొకసారి కొంచెం గరం మసాలా, ఒక చిన్న టీ స్పూన్ కారం కూడా వేసుకుంటే ఈ స్పైసెస్ ఇంకా ఇంకా బాగుంటాయి. మసాలా దినుసులు మంచిదేనండి. మనం ఇంట్లో చేసుకున్నవైతే మసాలా పొడి మంచిది. మీరు అస్సలు భయపడకండి మసాలా హెల్త్కి మంచిది కాదు అని. బజార్లో కొనుక్కున్నవైతే రకరకాల పౌడర్స్ అన్నీ కలిపేస్తారు. సో ఇంట్లో ఈజీగా చేసుకునే గరం మసాలా ఎలా ఏంటి అన్నది నేను వీడియో తప్పకుండా పెడతాను. మీరు నా ఛానల్ని ఫాలో అవ్వండి, అన్ని వీడియోల్ని చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు కావాల్సిన కంటెంట్ అంతా దొరుకుతుంది. సీక్రెట్ టిప్స్ కూడా చెప్పాను. హాట్ వాటర్ వేసుకోవాలి, ఆనియన్ పేస్ట్ బాగా వేగాలి. ఇవి టిప్స్ చూడండి. వేడి వేడి chicken curry ready with rice.
చూడండి స్పైస్. ఉంటానండి, thank you. నా ఛానల్ని ఫాలో అవుతున్నందుకు, నా వీడియోస్ని ఫాలో అవుతున్నందుకు అందరికీ ధన్యవాదాలు. నా నుంచి మరిన్ని వీడియోలు రావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ కమెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి, లైక్ కొట్టండి, నా వీడియోల్ని మరింత మందికి షేర్ చేయండి. Thank you.